హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఉల్లగడ్డ కర్రీ సింపుల్గా ఎలా చేయాలో చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ముందుగా ఉల్లగడ్డ ఎలా కట్ చేయాలి కడిగి. కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్, పచ్చిమిరపకాయ, ఒక టమాటా, కొద్దిగా కొబ్బరి. కుక్కర్లో ఆయిల్ వేసాను. ముందుగా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. ఆనియన్స్ మగ్గాలి. మసాలాలు ఎక్కువ తినకూడదు అంటారు కదా ఫ్రెండ్స్, మసాలాల్లో కూడా తక్కువ వేసి చేసి తింటే ఏ ప్రాబ్లం ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ బాగా వేయించాలి పచ్చి వాసన వెళ్ళే వరకు. తర్వాత కారం, తర్వాత ధనియాల పొడి, తర్వాత పసుపు, తర్వాత మిరియాల పొడి, తర్వాత మసాలా, తర్వాత చెక్క, లవంగం, యాలకుల పొడి. ఇది వేస్తే పొడి చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఉల్లగడ్డ వేసుకున్నాం. తర్వాత ఉప్పు. కర్రీని చూస్తుంటే చికెన్ కర్రీ లాగే వస్తుంది వాసన అయితే. తర్వాత వాటర్ వేసుకున్నాం. తర్వాత కొత్తిమీర. ఒక టూ విజిల్కి ఉడికిపోతుంది కర్రీ. ఉల్లగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంది. వీడియో నచ్చితే మీరు ట్రై చేయండి. లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.